ప్లాస్టిక్ సీసాలు వాడటం క్యాన్సర్‌కు కారణమవుతుందా?
Excessive plastic consumption, especially non biodegradable, food friendly కాకుండా ఉండే ప్లాస్టిక్కి ఎక్సెసివ్ ఎక్స్పోజర్ చేస్తే there are rare cases of cancer happening. కానీ దానికి there are no big studies, no big scientific studies that support that మీరు ప్లాస్టిక్ బౌల్ నుంచి కానీ ప్లాస్టిక్ బాటిల్ నుంచి మీరు నీళ్లు తాగితే, ఫుడ్ తీసుకుంటే దానివల్ల ఖచ్చితంగా క్యాన్సర్ వస్తుంది అని చెప్పడానికి ఏమీ లేదు. మోర్ ఓవర్ ప్లాస్టిక్ ఎక్స్పోజర్ని ఎంత తక్కువ చేస్తామో అంత మంచిది. ఎందుకంటే ఇప్పుడు మేము కనిపెడుతున్నది నానో పార్టికల్స్, మైక్రో పార్టికల్స్ ఏది ప్లాస్టిక్ నుంచి మన ఫుడ్ కానీ వాటర్లో కానీ మిక్స్ అవుతాయి. That is not good for our health in various ways, not just related to cancer, but in other ways it is not good for us.
Mobile ఫోనుల అధిక వినియోగం క్యాన్సర్‌కు దారిస్తుందా?
Recently, as you all know, mobile usage చాలా ఎక్కువైంది. మా సిటీలో అంతా మొబైల్ టవర్స్ ఎక్కువ వస్తున్నాయి. అందరు ఇంట్లో మైక్రోవేవ్ ఉంటుంది. దీనివల్ల ఇప్పుడు ఎక్కువ క్యాన్సర్స్ వస్తున్నాయి. So this may be coincidental fact. అందరు ఇప్పుడు టెక్నాలజీ ఎక్కువ ఉంది, మైక్రోవేవ్స్ అందరి ఇంట్లో ఉన్నాయి, కానీ అందరికీ దానివల్ల క్యాన్సర్ వస్తుంది అని చెప్పేది it is a coincidental fact. చాలా కొన్ని కేస్ రిపోర్ట్స్ లేకపోతే కేస్ స్టడీస్ ఉన్నాయి, దేంట్లో చూపించినారు మైక్రోవేవ్ వల్ల అప్పుడప్పుడు రేర్ గా బ్రెస్ట్ క్యాన్సర్ రావచ్చని. But it is not something that happens very regularly. దీని నుంచి మైక్రోవేవ్ కానీ ఫోన్ యూసేజ్ నుంచి ఇలాంటి క్యాన్సర్ డెఫినెట్ గా వస్తుంది అని చెప్పడానికి మీకు ఏది సైంటిఫిక్ స్టడీస్ అయితే లేవు.
బిడ్డ పుట్టిన తర్వాత తల్లి పాలు తాగించకపోవడం వల్ల క్యాన్సర్ కలుగుతుంది అంటారు. మీకేమనిపిస్తుంది?
తల్లి తన పిల్లకి మిల్క్ తాగిపించకపోతే దానివల్ల బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది అనే concept definitely not correct. Birth ఇవ్వకపోతే అంటే ఏ అమ్మాయికి పిల్లలు ఉండవో ఆ అమ్మాయిని పిల్లలున్న అమ్మాయిలతో కంపేర్ చేస్తే అలాంటి స్టడీస్ లో ovarian cancer, breast cancer, uterine cancer ఇవన్నీ పిల్లలు లేకుండా ఉన్న అమ్మాయిలకి కొంచెం ఎక్స్ట్రా వచ్చే ఛాన్సెస్ కొంచెం ఉంటుంది. కానీ breast milk, direct breast milk feeding వల్ల క్యాన్సర్ ని ప్రివెంట్ చేయగలం ఇలాంటి కాన్సెప్ట్ తప్పు.
ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం క్యాన్సర్‌కు దారిస్తుందా?
స్ట్రెస్ వల్ల, మా స్ట్రెస్ఫుల్ లైఫ్ స్టైల్ వల్ల క్యాన్సర్ వస్తుంది. దానికి డైరెక్ట్ కోరిలేషన్ గా ఏది సైంటిఫిక్ స్టడీ లేదు. కానీ స్ట్రెస్ వల్ల రిలీజ్ అయ్యేంత చాలా కెమికల్స్, స్ట్రెస్ హార్మోన్స్ అని మేము ఏం చెప్తాము, దానివల్ల మేము ఫాలో చేసేంత లైఫ్ స్టైల్ అంటే ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఉండటం, ఎక్సర్సైజ్ లేకుండా ఉండటం, మంచి ఫుడ్స్ తినకుండా ఉండటం, చాలా జంక్ ఫుడ్స్ తింటే ఈ ఫ్యాక్టర్స్ వల్ల ఒబేసిటీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఎప్పుడు ఒబేసిటీ అంటే బాడీ వెయిట్ ఎప్పుడు చాలా ఎక్కువ అవుతుందో దానివల్ల డెఫినెట్లీ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దీనికి సైంటిఫిక్ స్టడీస్ ఉంది.
గ్యాస్ట్రిక్ క్యాన్సర్‌కు కారణమవుతుందా?
మా ఫుడ్ యాక్చువల్లీ మా గట్ ఎన్నో ఫ్యాక్టర్స్ని కంట్రోల్ చేస్తుంది. మేము ఎలాంటి ఫుడ్ తీసుకుంటామో దాని మీద lot of our body functions are dependent. ఇప్పుడు కొన్ని కంట్రీస్లో స్మోక్డ్ ఫిష్ అంటే చేపల్ని స్మోక్ చేసేసి కన్జ్యూమ్ చేస్తారు. లేకపోతే extremely salty pickled foods consume చేస్తే వాళ్ళలో స్టమక్ క్యాన్సర్ ఛాన్సెస్ ఎక్కువ. This is scientifically proven. కానీ ఉత్త గ్యాస్ట్రైటిస్ ఉండి లేకపోతే ఉత్త గ్యాస్ వల్ల ఎక్కువ క్యాన్సర్స్ వస్తుంది, స్టమక్ క్యాన్సర్ వస్తుంది, లేకపోతే ఇంటెస్టైనల్ క్యాన్సర్ వస్తుంది, కాన్స్టిపేషన్ వల్ల ఇంటెస్టైన్ క్యాన్సర్ వస్తుంది, ఇలాంటి కాన్సెప్ట్ తప్పు. చాలా ఎక్కువ రోజులు గ్యాస్ట్రైటిస్ ఉండి దానివల్ల స్టమక్ అల్సర్ అయ్యి ఆ అల్సర్ స్టమక్ క్యాన్సర్ గా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ రేర్ గా ఉండొచ్చు. కానీ ఎక్స్ట్రీమ్లీ గ్యాస్ట్రైటిస్ వల్లనే క్యాన్సర్ వస్తుంది అనే కాన్సెప్ట్ తప్పు అన్నమాట.